Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా కాశినాయన మండలం ఇటుకలపాడు గ్రామంలో ప్రసన్నాంబ స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. MCR bulls మారుతుల చంద్రబాబు రెడ్డి గారు, చోటుపల్లి గ్రామం, పొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. MCR bulls మారుతుల చంద్రబాబు రెడ్డి గారు ఈ ఇటుకలపాడు గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. కారుంజయ అహోబిల కారుంజయ అండి. దిబ్బన్న వీరి మూడు మూడు గిత్తలతో రావడం జరిగిందండి ఈ ఇటుకలపాడు గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఇటుకలపాడు గ్రామంలో ఈ సీనియర్ విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మీ కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మన ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.